మునగాకుతో కమ్మగా ఫ్రై చేసుకుందామా అండి? ఇది హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది. Welcome back to Akka Chelli Oka Kuturu. ఈ మునగాకు ఫ్రై కోసం ముందు మునగాకుని శుభ్రంగా కడుక్కోవాలి. ముందు మునగాకుని నీళ్ళల్లో వేసి కడుక్కొని నీరేమీ లేకుండా వడబుట్టలన్నా వేసుకోవాలి, లేకపోతే ఏదైనా క్లాత్ మీదన్నా ఆరబెట్టుకోవాలి. తర్వాత కొంచెం పెసరపప్పు తీసి కడుక్కొని ఇంకొన్ని నీళ్లు పోసుకొని ఒక అరగంటన్నా నానబెట్టుకోవాలండి. అప్పుడే కూర బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక తాలింపు గింజలు, పచ్చనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రేకులు, ఎండుమిరపకాయలు. వెల్లుల్లి రేకులు ఎక్కువ వేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. తర్వాత కరివేపాకు, దాని తర్వాత కొంచెం ఇంగువ, ఇంగువ కూడా వేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుందండి. ఇది నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఎలా వేసుకోవాలంటేనండి, మనం మునగాకు కప్పు తీసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ ముక్కలు కూడా కప్పు తీసుకోవాలన్నమాట. వాటితో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని మంచి కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయితేనే ఈ మునగాకు ఫ్రై బాగుంటుందండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడే రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా మంచి కలర్ వచ్చాక కడిగి పక్కన పెట్టుకున్న మునగాకును వేసుకోవాలండి. ఇక్కడ కప్పుతో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, అదే కప్పుతో మునగాకును వేసుకోవాలన్నమాట. ఈ రెండు సమానంగా ఉంటేనే మునగాకు ఫ్రై బాగుంటుందండి. అందరూ ఇష్టంగా తినొచ్చు. మునగాకు ఎక్కువ వేసుకుంటే కొంచెం చిరిచేదుగా ఉంటుంది కదా, పెద్దగా ఇష్టంగా తింటారు అందరూ అనమాట. మునగాకు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. ఇదే టైంలో మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, అది కూడా నీళ్ళేమీ లేకుండా చూసుకొని ఈ మునగాకులో వేసుకోవాలన్నమాట. ఇక్కడ పెసరపప్పు పావువంతు తీసుకోవాలి. అంటే మనము ఒక కప్పు మునగాకు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా, పావు కప్పు పెసరపప్పు వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పెసరపప్పు కూడా మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి మునగాకు ఫ్రై రెడీ. ఇంకా దింపే ముందు కొంచెం గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకుంటే మునగాకు ఫ్రై రెడీ అండి. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిందో, టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. పెసరపప్పు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదండి. పెసరపప్పు వెంటనే ఫ్రై అయిపోతుందన్నమాట. ఈ మునగాకు పెసరపప్పు ఫ్రై అన్నంలోకే కాదండి, స్నాక్లా కూడా తినచ్చండి. ఇలాగా కూరంతా రెడీ అయిపోయిన తర్వాత మంచిగా నిమ్మకాయ పిండుకొని స్పూన్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.